పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ఎనభై రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఏడు రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఏడు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు పాలే వంకాయ ఇరవై ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

誰かがやるからやるからやるからやるからやるから ડોન્ડ ડોન્ડ ડોકી સકેલે સકેલે સાજો કેતો આવું દેખાય છે એ પણ આ દેખાય છે એ મને બોલાય 80 80 80 80 80 ઇન્નો 80 999 999 999 રવા મુના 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 चार बर बड़ा हर बर बड़े बर बड़े न बर बर, बर, ले पर ले पर बर नो रुपा नो रुपा नोट पड़े नोट पड़े नोट बर रुपा ले